దూరం దూరం ఉండు. మెల్లగా పోనీ అన్న.
కోరుతున్నాం. ముందు కేసీఆర్ గారిని జైలుకు పంపించాలని ఏకైక లక్ష్యంతో, అరెస్టు చేయాలని ఏకైక లక్ష్యంతో, చిత్రహింసలకు గురి చేయాలని ఏకైక లక్ష్యంతో కక్షగట్టి కేసీఆర్ గారిని జైలుకు పంపే వరకు నేను నిద్రపోనన్నట్టు మరి ఈరోజు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఒక్కవేళ కనుక కేసీఆర్ గారిని అరెస్టు చేస్తే తెలంగాణ మొత్తం కూడా అగ్నిగుండం అవుద్దని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు తెలంగాణ పేరు అభివృద్ధి సంక్షేమంలో భారతదేశంలోనే నెంబర్ 1. మరి మనందరూ తెలుసు, సుప్రీంకోర్టు కూడా ఒక అద్భుతమైన ప్రాజెక్టుగా మరి అభివర్ణించడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు మాత్రం కూలేశ్వరం అని మాట్లాడే పరిస్థితి చూస్తే అందరిది రెండు నాలుకల ధోరణి. ఈరోజు వరప్రదాయని కాళేశ్వరం ప్రాజెక్టు, దానికి 1,00,000 కోట్లని ఈయన అబద్ధం ఆడతాడు, వీళ్ళ గురువు రాహుల్ గాంధీ కూడా 1,00,000 కోట్ల అవినీతే జరిగింది అంటాడు. పని జరిగిందేమో 94 కోట్ల, 94,000 కోట్లు అయితే 1,00,000 కోట్ల అవినీతి జరిగింది. నిన్న రేవంత్ రెడ్డి అంటాడు 1,00,000 కోట్లు దొబ్బి తిన్నారు, గోదావరిలో కలిసినట్టు మాట్లాడతారు. దాని ఉద్దేశం ఏంటి అసలు? వాళ్ళు తెలుసా కాళేశ్వరం గురించి? నిన్న అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడిన మాటలు నిజంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెంపపెట్టు. ఆయన చెప్పిండు 94,000 కోట్ల రూపాయలు ఖర్చు అయింది, మేడిగడ్డకు 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. 85 పిల్లర్లతో కూడిన మేడిగడ్డ, దాంట్లో 2 పిల్లర్లు కూలిపోతే ఆ 2 పిల్లర్ల ఖర్చు 250 నుండి 300 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. నేను అన్నది ఏంటంటే, మీరు కాళేశ్వరం కడతారా కూలగొడతారా? కడతారా కూలగొడతారా? అంటే మొత్తం కూలగొట్టి ఆంధ్రోళ్ళకి ఏమైనా నీళ్లు ఇవ్వద్దామనుకుంటున్నావా? నీ చేష్టలు చూస్తే ఇప్పటి వరకు మరి ఎల్లంపల్లి నుంచి వెళ్ళి నీళ్లు కిందకు వదులుతా ఉన్నాం. అదేవిధంగా సుందిల్ల, అన్నారం, తర్వాత మేడిగడ్డ నుంచి వెళ్ళి నీళ్ళని కిందికి పోతా ఉన్నాయి. కిందికి పోయినాక మన సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ నుంచి వెళ్ళి కూడా కిందికి నీళ్లు వదులుతా ఉన్నాడు. అది అయిపోయినాక సీతారామ ప్రాజెక్టు నుంచి వెళ్ళి కూడా నీళ్లు కిందికి వదిలేస్తా ఉన్నారు. బనకచర్ల ప్రాజెక్టు మంజూరు కోసము కేంద్రంలో జరిగే సమావేశానికి పోనని చెప్పి రేవంత్ రెడ్డి పోయి దొంగ సాటుకున చంద్రబాబు తయారు చేసిన అగ్రిమెంట్ కు సంతకం చేసి రావడం జరిగింది. అంటే ఇప్పటికైనా గురుదక్షిణ తీర్చుకోవాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి తహతహలాడుతా ఉన్నాడు. చంద్రబాబు మెప్పు పొందాలి, అదేవిధంగా అక్కడ మోడీ మెప్పు పొందాలనే ఉద్దేశంతో. ఎందుకంటే తోడు దొంగలు వాళ్ళిద్దరు, అటు చంద్రబాబు నాయుడు ఇటు మోడీ ఇద్దరు కలిసి బడకచెర్ల మీద వాళ్ళకి ఎక్కువ ప్రేమ ఉన్నది. దానికోసం నీళ్ళన్నీ మరి అటు పోవాలంటే 50-50% టీడీపీ వాళ్ళు, అది అక్కడున్న ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 50% నిధులు, కేంద్ర ప్రభుత్వం నుంచి 50% నిధులతో.